శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూసారు కదా, జర్నలిస్ట్ కి రాడ్ దింపిన తేజ. ఇది ఎందుకు పెట్టాను అనేది మీరు ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో ఈ మధ్యన చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక జర్నలిస్ట్ ఒక ఆవిడ తేజ సజ్జా మిరాయి ఈవెంట్లో ఆయన ఒక క్వశ్చన్ అడిగింది, మీరు ఎప్పుడు ఇలాంటి రిలీజియన్ సినిమాలు తీస్తూ ఉంటారు అని అడిగిందనమాట. దానికి ఆయన మంచి రాడ్డు దింపే రేంజ్ సమాధానం అయితే ఇచ్చాడు తేజ సజ్జా. నేను ఆ క్వశ్చన్ గురించి కాదు కానీ అసలు ఈ జర్నలిస్ట్ మెంటాలిటీ గురించి నా మాట్లాడాలనుకుంటున్నా. చిన్న హీరోలు అంటే వీళ్ళకి ఎందుకు ఇంత చులకన భావం అని అర్థం కాదు. హనుమాన్ సినిమా విషయంలో కూడా ఇంతే. ఆ డిస్ట్రిబ్యూటర్ ఒక పెద్ద ఆయన సినిమా థియేటర్ ఇవ్వకుండా ఏడిపిస్తాడు. ఇంకొక జర్నలిస్ట్ ఎవరో అసలు మీరు ఈ స్థాయికి తగ్గ సినిమా, మీ స్థాయికి తగ్గ సినిమానా, మీరు సూపర్ హీరో సెట్ అవుతారని చెప్పి అవమానిస్తాడు. ఈ జర్నలిస్ట్ మెంటాలిటీ అనేది నిజంగా చాలా దారుణమైన మెంటాలిటీ అనిపిస్తుంది నాకైతే. ఎందుకో చిన్న హీరోలను తొక్కేయాలి, చిన్న హీరోలను చులకనగా చూడాలని చెప్పి పదే పదే వీళ్ళ ఆలోచన ఏదైతే ఉందో అది అస్సలు నచ్చలేదు నాకైతే. వాడు ఎలాంటి సినిమా తీస్తే మీకెందుకయ్యా? తేజ సజ్జా అనేవాడు ఏ సినిమా తీస్తే మీకెందుకు? ఎలాంటి సినిమా తీస్తే మీకెందుకు? మీరేమన్నా వాడిని ఇండస్ట్రీకి తీసుకొచ్చారా? మీరేమన్నా వానికి ప్రోత్సాహం ఇచ్చారా? లేకపోతే మీరేమైనా వానికి చేయూతనిచ్చారా? మీకేం పని? వాడు ఎలాంటి సినిమా అయినా తీస్తాడు, రిలీజ్ చేస్తాడు, నచ్చితే హిట్ అవుతుంది, జనాలకు నచ్చితే, లేదంటే ఫ్లాప్ అవుతుంది. మీకు వచ్చే నష్టం ఏముంది? మీరు ఎందుకు క్వశ్చన్స్ చేస్తారు మధ్యలో? బుద్ధుండకర్లే కొంచెమన్నా. చిన్నోళ్ళని మీరు ఇంత చులకనగా చూడడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించండి. నాకైతే అసలు నచ్చలేదు ఇలాంటి క్వశ్చన్లు పదే పదే తేజ సజ్జాకి ఇలాంటివి ఎదురు అవ్వడం నిజంగా చాలా బాధాకరం. Thank you very much. జై హింద్.